Delhi assembly ఎన్నికలు దేశంలో పేదవాళ్ళకి డబ్బున్న, ముఖ్యంగా చెప్పాలంటే ఉన్నత వర్గాలకు జరుగుతున్న యుద్ధం అనుకోవాలి. అలాంటి యుద్ధంలో మనందరం కూడా పేదల పక్షాన ఉండాలి, రైతుల పక్షాన ఉండాలి, అలాగే మధ్యతరగతి వాళ్ళ పక్షాన ఉండాలి. ఇలాంటి పరిస్థితులలో పేదల కోసం పెట్టిన పార్టీ, బడుగు బలహీన వర్గాల కోసం పెట్టిన పార్టీ అయిన టీడీపీని రిప్రజెంట్ చేస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వచ్చి సో ఇక్కడ పేదల మీద యుద్ధం చేయండి అన్నట్టు మాట్లాడుతూ ఉంటే బాధ అనిపిస్తూ ఉంది. ఎందుకంటే అన్న నందమూరి తారక రామారావు పెట్టిన ఆ పార్టీ స్ఫూర్తే పేదల పక్షాన, బడుగు బలహీన పక్షాలు ఉండాలని ఉద్దేశం కాబట్టి ఇక్కడ మీరు వచ్చి పేదల పక్షాన ఉన్న పార్టీని ఓడేయండి అని మాట్లాడుతూ ఉంటే ఎంతలా ఆ పార్టీ రూపురేఖలు కార్పొరేట్ స్థాయిలో అనేది మనకు అర్థమవుతూ ఉంది. ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు గారిని మేము అడుగుతూ ఉంది, మీరు ఢిల్లీ వచ్చి ఇక్కడ వలసకు వచ్చిన ఆరు లక్షల మంది వలస కూలీలైన మన ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చిన వాళ్ళని సో బీజేపీకి ఓటేయమని చెప్పి, అంటే పార్టీ అభిమానంతో ఓటేయమని చెప్పి, సో ఎప్పుడైతే వాళ్ళ పక్షాన ఉన్న పార్టీని ఓడిపించి వాళ్ళ భవిష్యత్తుని అలంకారం చేయడానికి మీరు వచ్చారనేది నేను అడుగుతా ఉన్నాను. ఇక్కడ దేనికి మీరు ఆంధ్రప్రదేశ్ నుంచి ఇక్కడికి వచ్చి సో బీజేపీకి ఓటేయమని చెప్తున్నారు? నేను బడ్జెట్లో గుండు సున్నా ఇచ్చినందుక, లేదా రెండు వేల పంతొమ్మిది ముందు మిమ్మల్ని పరోక్షంగా బీజేపీ మద్దతుతో సో మిమ్మల్ని అరెస్ట్ చేయించి నలభై రోజులు మిమ్మల్ని జైల్లో పెట్టించడానికి కారణమైన అమిత్ షా కోసం ఆ రోజు వచ్చి మాట్లాడుతున్నారా? లేదా రెండు వేల పంతొమ్మిదిలో అప్రతిహతంగా వెళ్తా ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆ రోజు కుట్ర పన్ని మిమ్మల్ని ఓడించినందుకు సో మీరు వచ్చి బీజేపీలోకి ఇక్కడ మద్దతు ఇవ్వమని చెప్తున్నారా? నిన్న నీతి ఆయోగ్ రిపోర్ట్ ప్రకారం దివాలా తీసిన రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ నిలిచిన పరిస్థితి ఉన్నా కూడా కేంద్ర బడ్జెట్లో మీకు ఏది ప్రాధాన్యత ఇవ్వని విధంగా ఉంటే దానికోసం మీరు వచ్చి సో ఇక్కడ మన వాళ్ళకి ఓటేయమని చెప్తున్నారా? పోలవరం ప్రాజెక్టుని డ్యామ్ చేసిన దానికి వచ్చి ఓటేయమంటున్నారు. దేనికి ఓటేయమంటున్నారు చంద్రబాబు నాయుడు గారు? రాజకీయంగా ఒక్క రాజకీయంగా మీకు మీ వారసులకి భవిష్యత్తు ఉండాలన్న ఉద్దేశంతో మీరు భయపడి బీజేపీకి మొత్తం రాష్ట్ర ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టి ఢిల్లీలో వచ్చి మళ్ళీ మాట్లాడే పరిస్థితి అంటే ఇది దుర్మార్గం. ఎందుకంటే తెలుగు జాతి ఆత్మగౌరవం ఢిల్లీని ఎదిరించి స్వతంత్రంగా మాట్లాడి మన ప్రజల పక్షాన ఉన్న అంతటి గొప్ప పార్టీ, అంతటి గొప్ప పార్టీని రిప్రజెంట్ చేస్తున్న మీరు దేశ ప్రజాస్వామ్యాన్ని చంపాలనుకుంటున్నా, తెలుగును చులకనగా చూస్తున్నా, ఇంకా చెప్పాలంటే రైతులను ఖలిస్తాన్ ఉగ్రవాదులు, ఇంకా చెప్పాలంటే బాబాసాహెబ్ను అవమానించిన పార్టీ, ఇంకా మొత్తం ముస్లిమ్స్ని దేశంలోనే తీవ్రవాదులుగా చూపించే పరిస్థితి ఉన్న ఈ పార్టీకి, బీజేపీకి మీరు మద్దతు ఇస్తున్నారంటే ఆ టీడీపీకి భవిష్యత్తు లేకుండా ఆ టీడీపీని బీజేపీలు కలపటానికి మీరు ప్రణాళిక రూపొందించుకున్నారనేది మేమందరం కూడా భావించాల్సి వస్తుంది. కాబట్టి టీడీపీ సోదరులందరూ కూడా దీన్ని ఆలోచించాలి. ఎందుకంటే ఇప్పటికే టీడీపీ సోదరులందరూ కూడా వాళ్ళ మనోభావాలకు వ్యతిరేకంగా మీరు బీజేపీతో పొత్తు పెట్టుకుంటున్నారు. ఎందుకంటే తొంభై పర్సెంట్ టీడీపీ లేదా తెలుగు అభిమానులందరూ కూడా సో బీజేపీ వ్యతిరేకం ఉన్న ఈ పరిస్థితుల్లో మళ్ళీ మీరు వచ్చి బీజేపీ కోసం మద్దతు ఇవ్వటం, అంతలా మాట్లాడటం, రెండు వేల పంతొమ్మిదిలో మీకు మద్దతు ఇచ్చిన కేజ్రీవాల్ గారి మీద మీరు మాట్లాడే పరిస్థితి అంటే దిగజారిపోయిన రాజకీయాలకి ఇది పరాకాష్ట అనేది చెప్ప.